కార్యక్రమం మంచి కార్యక్రమం ఉందో మీరు రావాలి అన్నారు చంద్రతేజ్ గారు. తప్పకుండా వస్తానండి అని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు ఆరాధన కల్చరల్ అసోసియేషన్ గొప్ప కార్యక్రమం నిర్వర్తించే వ్యక్తి కృష్ణయ్య గారు ఈరోజు మా డయాస్ మీద ఇక్కడ ఈ సాంగ్ రిలీజ్ చేయించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా సంతోషం సార్, మీరు రావడం మాకు కాకినాడకి అందరికీ కూడా ఈ వాట్సాప్లో ఈ మెసేజ్ పంపిస్తాం తప్పకుండా. మీ ఆరాధన కల్చరల్ అంటే మా కాకినాడలో పెద్ద పేరు, మీరు ఎన్నోసార్లు వచ్చారు మాకు. నాది అల్లూరి సీతారామరాజు కళా పరిషత్ గౌరవ అధ్యక్షుడిగా పనిచేశాను. నాది ఎన్టీఆర్ ఏఎన్ఆర్ gantasaala మహానటి సావిత్రి కళావేదిక అధ్యక్షుడిని నేను. Kakinada agriculture market committee chairman చేశాను. తర్వాత తాళ్ళ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వర్క్ చేశాను. టీడీపీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే నన్ను తాళ్ళకి వేసుకున్నారు. ఆవిడ ఆ విధంగా ఇక్కడ అక్కడ కూడా మనకి అన్ని అన్ని చోట్ల కూడా మీ అందరితోటి నాకు పరిచయం ఏర్పడడం, టీవీ రావు గారు, ఆ విధంగా మా సోదరి అందరూ కూడా, లలితారావు గారు, ఎక్కడ ఏ కార్యక్రమమైనా మేము వెళ్ళడం జరుగుతుంది. ఈ చంద్రతేజ్ గారి గురించి ఇందా చెప్పాలి ఏంటంటే, మేము gantasaala వెంకటేశ్వరరావు గారి విగ్రహం ఓపెన్ చేసాం కాకినాడలో. ఆ రోజు మన విశ్వనాథ్ గారి చేత అది ఓపెన్ చేయించాం. అప్పుడు సృష్టి వెంకట్రావు గారిని సృష్టి, ఆయన కాకినాడలో gantasaala పాట వినని వారు లేరు. ఆ వెంకట్రావు గారు ఆయన అలా బతికించి మా కాకినాడ ప్రజలందరినీ కూడా ఆయన పాటలతోటి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేటట్టు చేసిన వెంకట్రావు గారు గురించి ఆయన అన్నీ ఆలోచించారు. నేను ఒక ప్రోగ్రాం పెడతానండి ఆ రోజు విగ్రహం ఓపెనింగ్ రోజు అని అంటే, అప్పుడు ఎవరితో పెట్టారు? తేజ గారిదే పెట్టారు. చాలామంది అందరూ కూడా తేజ గారు అయితేనే బాగుంటుంది, తేజ గారు అయితేనే బాగుంటుంది అని అంటే, వెంకట్రావు గారు అంటే మహానుభావుడు, gantasaala గారిని అలా బతికించేస్తున్న వ్యక్తి సృష్టి వెంకట్రావు గారు. అటువంటి వ్యక్తి యొక్క పేరు, gantasaala గారి పేరు ఎప్పుడు ఎల్లకాలం ఉండేటట్టు చేసిన వ్యక్తి తేజ గారు కూడా ఆ విధంగానే gantasaala గారిని మనం స్మరించుకుంటూ ఉంటున్నామంటే ఆయన యొక్క పాటలు అలాగ పద్యాలే కాదు, పాటలే కాదు, అన్నీ అలాగా అన్వయించి పాడి మనందరికీ కూడా సంతోషం ఇస్తున్న వ్యక్తి తేజ గారు. ఆయన కార్యక్రమం ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనే ఇదిలోనే నేను ఉంటాను ఎప్పుడు. అదృష్టవశాత్తు నేను ఫోన్ చేయడం, ఆయన ఈ కార్యక్రమం రమ్మని చెప్పడం ఒక అదృష్టంగా భావిస్తూ నేను హైదరాబాద్ రావడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ మీకు మనసా వాచ కర్మణ మనసు వచ్చినాం. ఇంకొక అదృష్టం మేడము శకుంతల గారు, ఆవిడ ఆల్ ఇండియా రేడియోలో పనిచేశారా? ఆకాశవాణి కల్చరల్ పాటలు చాలా బాగా పాడారండి, చాలా సంతోషం. ఆ విధంగా ఈయన్ని కలుసుకోవడం. మీరండి జ్యోత్స్నా గారు, ఓకే ఓకే. టివి రావు గారు కూడా వచ్చినందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు ఒక అదే చాలా సంతోషం. వద్దండి సార్. చాలా సంతోషం అండి, నమస్కారం.
అలాగే, thank you thank you sir. T V Rao గారు రెండు మాటలు.
గౌరవనీయులైన శ్రీ ఉంగరాల వెంకటేశ్వరరావు గారి స్పీచ్ విన్నారు కదా ఇప్పటి వరకు. సో sangeetham అంటే, కళలు అంటే ఎంత ప్రాధాన్యత ఇస్తారో, మరి అటువంటి సార్ యొక్క స్పీచ్ విన్న వాళ్ళందరూ, సంగీతాన్ని ఆరాధించే వాళ్ళు, దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళు మన channel colours of society YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.